Hi hello everyone, welcome back to my channel Teja Art and Education. ఈరోజు ఈ వీడియోలో T C C lower గ్రేడ్లో భాగంగా ఏడవ పేపర్ అయిన జియోమెట్రికల్ దాని గురించి చూద్దాం. దాంట్లో భాగంగా మనకు ఎనిమిది క్వశ్చన్లు ఇస్తారండి. ఆ ఎనిమిది క్వశ్చన్లలో మనం ఐదు క్వశ్చన్లను అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి సమానమైన మార్క్స్ ఉంటాయండి. ఖచ్చితంగా ఐదు క్వశ్చన్లను మనం చేయాల్సి ఉంటుంది. మొత్తం ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. పాస్ మార్క్స్ వచ్చేసి ట్వంటీ. అందులో భాగంగా ఒక క్వశ్చన్ అయినటువంటి construct a six pointed star within a circle whose radius is four centimetre. అంటే రేడియస్ ఫోర్ సెంటీమీటర్ కలిగిన ఒక వృత్తాన్ని, ఒక సర్కిల్ని ఫామ్ చేసి ఆ సర్కిల్ లోపల సిక్స్ పాయింటెడ్ స్టార్ని మనం క్రియేట్ చేయాల్సి ఉంటుంది. దానికోసం నేను స్కేల్ స్కేల్ను ఉపయోగించి రేడియస్ ఫోర్ సెంటీమీటర్స్ని ఫస్ట్ లైన్ వేస్తానండి. ఇక్కడ చూడండి, జీరో నుంచి ఫోర్ వరకు ఫోర్ సెంటీమీటర్ తీసుకున్నాను. ఇది ఓ అండి, మిడిల్ పాయింట్గా తీసుకుంటున్నాను. ఇది ఫోర్ సెంటీమీటర్స్. ఇప్పుడు ఈ రేడియస్ సహాయంతో మనం ఒక సర్కిల్ని ఫామ్ చేద్దామండి. కరెక్ట్గా మనం ఫోర్ సెంటీమీటర్ తీసుకొని ఫోర్ సెంటీమీటర్ రేడియస్తోని ఒక సర్కిల్ని ఫామ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదే రేడియస్ సహాయంతో సర్కిల్ పైన ఆర్క్లు పెట్టుకుంటానండి. సిక్స్ ఆర్క్స్ అనేది వస్తాయి.
One, two, three, four, ఇదండి ఫోర్, ఫైవ్.
ఎగ్జాక్ట్లీ మనం ఈ ఆర్క్స్ అనేవి కరెక్ట్ లెంత్లో పెట్టుకోవాలండి, లేకపోతే సైజెస్ అనేవి తేడా వస్తుంది. ఈ అన్వాంటెడ్ ఏరియాస్లో ఉన్న వాటిని మనం రఫ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వచ్చిన పాయింట్కి A B C D E F అని ఇచ్చుకున్నానండి. ఇప్పుడు మనం చేయాల్సింది ఈ ఏ సిఈ వీటిని ఉపయోగించి ఒక ట్రయాంగిల్ని ఫామ్ చేయాలి. ఇప్పుడు డిబిఎఫ్ వీటిని ఉపయోగించి మరొక ట్రయాంగిల్ని ఫామ్ చేయాలి. ఈ విధంగా మనకిచ్చిన క్వశ్చన్ని బేస్ చేసుకొని ఒక సర్కిల్లో స్టార్ని డ్రా చేయడం జరిగింది. సిక్స్ పాయింటెడ్ స్టార్ని సర్కిల్ యొక్క రేడియస్ ఫోర్ సెంటీమీటర్గా తీసుకొని సర్కిల్ని ఫామ్ చేసి తర్వాత స్టార్ని డ్రా చేయడం జరిగిందండి.
ఇప్పుడు మనం రెండవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఐదు సెంటీమీటర్ పొడవు భుజంగా గల పంచభుజిని నిర్మించండి. ఇక్కడ మనం ఐదు సెంటీమీటర్లతో పంచభుజిని నిర్మించాలి. ఫస్ట్ పంచభుజి అంటే ఐదు భుజాలు, ఆ ఐదు భుజాలు కూడా సమానంగా ఉంటాయి. ఫైవ్ సెంటీమీటర్ పొడవుతోని ఈ ఐదు భుజాలు కూడా సమానంగా ఉండేటట్టు ఆ నిర్మాణ క్రమాన్ని తెలుపుతూ మనం గీయాల్సి ఉంటుంది. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు స్కేల్ సహాయంతో ఫస్ట్ ఫైవ్ సెంటీమీటర్ని లైన్ వేద్దాం. ఇక్కడ మనం ఫైవ్ సెంటీమీటర్ లైన్ వేయడం జరిగింది. ఈ లైన్ని మనం సమద్విఖండనం అంటే మిడిల్ పాయింట్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సమద్విఖండనం కోసం, సమద్విఖండనం అంటే ఏం లేదండి, ఎగ్జాక్ట్గా ఈ లైన్ని సమానంగా విభ విభజించాలి. దానికోసం నేను చేసేది ఏంటంటే ఈ సమానం అంటే హాఫ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకొని ఇక్కడ ఒక ఆర్క్, ఇక్కడ ఒక ఆర్క్ వేసుకుంటాను. సేమ్ ఇదే ఈ పాయింట్ నుంచి మళ్ళీ సేమ్ అలాగే ఇక్కడ ఒక ఆర్క్, ఇక్కడ ఒక ఆర్క్. ఇక్కడ ఏవైతే ఏర్పడిన బిందువులు ఉన్నాయో వాటిని లైన్ చేస్తే ఈ రేఖ అనేది సమానంగా విభజించబడినట్టు అవుతుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా రేఖ అనేది సమానంగా విభజించబడింది. ఇక్కడ ఈ ఈ బిందువు సహాయంతో ఇక్కడ ఒక హాఫ్ సర్కిల్ని డ్రా చేసుకుందాం. సేమ్ దీనికి దీనికి తాకుతూ డ్రా చేయాల్సి ఉంటుంది.
ఎగ్జాక్ట్గా హాఫ్ సర్కిల్ అనేది మనకు వచ్చిందండి. మళ్ళీ అదేవిధంగా ఈ పాయింట్ ద్వారా ఇక్కడ నుంచి ఇంకొక స ఆర్క్ వేసుకుందాం. ఈ పాయింట్ తాకుతూ ఇక్కడ వరకు ఆర్క్ అవసరం పడుతుంది. ఇక్కడ మనకు రెండు బిందువులు ఏర్పడ్డాయండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ ఈ యొక్క రేఖని సమద్విఖండన చేద్దాం. సమద్విఖండన అంటే మళ్ళీ మిడిల్ పాయింట్ని కనుక్కోవడం. దానికోసం నేను ఇక్కడ ఒక ఆర్క్,
అదేవిధంగా ఇక్కడ ఒక ఆర్క్, సేమ్ ఈ పాయింట్ నుంచి మళ్ళీ ఒక ఆర్క్, ఇక్కడ కూడా ఒక ఆర్క్. ఇక్కడ రెండు బిందువులు ఏర్పడ్డాయండి. వీటిని మనం డ్రా చేసుకున్నట్లయితే ఎగ్జాక్ట్లీ ఆ ఆ లైన్ని సమద్విఖండన చేస్తుందనే అర్థం.
ఈ విధంగా ఇక్కడ పాయింట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ పాయింట్ని ఉపయోగించుకొని ఈ రెండు పాయింట్లకు తాకుతూ ఒక పెద్ద సర్కిల్ని డ్రా చేద్దాం. ఎగ్జాక్ట్గా మనకు సర్కిల్ అనేది ఫామ్ అయింది. ఇప్పుడు ఈ బిందువు వచ్చేసి ఓ అండి, ఇది ఏ, ఇది బి.
ఇది ఇది ఫైవ్ సెంటీమీటర్ అండి. ఈ కొలతతోనే మనం ఆర్కులు వేసుకోవాలి. ఓకే అండి, ఇవి ఖచ్చితంగా మనం ఫైవ్ సెంటీమీటర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న వాటి నుంచి పంచభుజిని డ్రా చేద్దాం. ఇక్కడ ఏవైతే అన్వాంటెడ్ ఉన్నాయో మనం వాటిని రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదండి మన నిర్మాణ పద్ధతి. ఈ విధంగా డ్రా చేసి మనం పంచభుజిని వేయాల్సి ఉంటుంది. ఈ ఒక సెమీ సర్కిల్, సర్కిల్, అందులోపల పంచభుజి వేస్తే ఇది ఈ నిర్మాణ క్రమం అనేది ఖచ్చితంగా పంచభుజిని సూచిస్తుంది. ఓకే, మనం మూడో క్వశ్చన్ చూద్దాం. Divide a straight line A B equals to twelve centimetre into eight equal parts. అంటే మనం ఒక స్ట్రైట్ లైన్ ట్వెల్వ్ సెంటీమీటర్ల డ్రా చేసి దాన్ని మనం ఎనిమిది సమాన భాగాలుగా డివైడ్ చేయాల్సి ఉంటుంది. అది ఏ విధంగానో చూద్దాం. ఫస్ట్ మనం స్కేల్ని ఉపయోగించి ట్వెల్వ్ సెంటీమీటర్ ఏబిని డ్రా చేసుకుందాం. ఇక్కడ నుంచి ట్వెల్వ్ వరకు ఇది ఏ, ఇది బి, మొత్తం ట్వెల్వ్ సెంటీమీటర్లు ఉందండి. దీన్ని మనం ఎయిట్ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేద్దాం. ఫస్ట్ రెండు భాగాలుగా చేసుకోవాలి సమద్విఖండన. ఇది ఎలాగంటే సగం కంటే ఎక్కువ కొలత తీసుకొని ఇక్కడ ఒక ఆర్చ్, ఇక్కడ ఒక ఆర్చ్ పెట్టుకోవాలి. అలాగే ఈ పాయింట్ నుంచి ఇక్కడ ఒక ఆర్చ్, ఇక్కడ ఒక ఆర్చ్. ఇప్పుడు ఏర్పడిన ఈ రెండు బిందువులను మనం స్కేల్ ద్వారా కలిపేస్తే ఈ రేఖ అనేది సమానంగా విడదీయబడినట్టు అవుతుంది.
ఇప్పుడు ఏర్పడిన ఈ రెండు భాగాలను మళ్ళీ సమద్విఖండన చేయాలి. ఈ పాయింట్ నుంచి సమా సమద్విఖండన చేద్దాం. ఇక్కడ ఒక ఆర్చ్, ఇక్కడ ఒక ఆర్చ్. అలాగే ఈ పాయింట్ నుంచి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, సేమ్ ఇక్కడ కూడా సమద్విఖండన చేయాల్సింది. ఇప్పుడు ఏర్పడిన ఈ బిందువులను కలపడం ద్వారా ఈ రేఖ అనేది ఎనిమిది స నాలుగు సమాన భాగాలుగా విడదీయబడుతుంది. ఇప్పుడు ఏర్పడిన ఈ నాలుగు సమాన భాగాలను మళ్ళీ సమద్విఖండన చేసుకోవాలి. అది ఎలాగంటే ఈ ఏర్పడిన పాయింట్స్ ఆధారంగా మళ్ళీ ఆర్క్లను వేసుకోవాల్సి ఉంటుంది. సగం కంటే ఎక్కువ కొలత తీసుకోవాలి ప్రతి సమద్విఖండన టైంలో. ఈ విధంగా ఏర్పడిన ఈ ఈ పాయింట్స్ని కలపడం ద్వారా ఈ రేఖ అనేది ఎనిమిది సమాన భాగాలుగా విడదీయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎనిమిది సమాన భాగాలుగా వచ్చింది. వీటిపైన పాయింట్స్ పెట్టుకుందాం. One, two, three, four, five, six, seven and eight. ఈ ట్వెల్వ్ సెంటీమీటర్గా రేఖ ఎనిమిది సమాన భాగాలుగా విడదీయడం జరిగింది. ఇప్పుడు ఓకే, మనం మరొక క్వశ్చన్ చూద్దాం. ఏబి ఈక్వల్ సెవెన్ సెంటీమీటర్, ఇది ఒక base. A C equal eight point five centimetre గల సమద్విబాహు త్రిభుజంలో వృత్తాన్ని నిర్మించండి. ఇది ఒక క్వశ్చన్. ఏబి సెవెన్ సెంటీమీటర్ అంటే బేస్ అంటే బేస్ లాగా తీసుకొని A C eight point five eight point five తీసుకొని సమద్విబాహు త్రిభుజం అంటే రెండు భుజాలు సమానంగా ఉంటాయని అర్థం. అంటే ఏబి ఆల్రెడీ సెవెన్ సెంటీమీటర్ ఇచ్చాడు, ఏసీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా బీసీ అనేది కూడా ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది వచ్చేస్తుంది. సో ఏసీ అండ్ బీసీ అనేటివి సమా సమాన భుజాలు గల సమద్విబాహు త్రిభుజం అవుతుంది. ఫస్ట్ మనం త్రిభుజాన్ని డ్రా చేద్దాం. ఫస్ట్ స్కేల్ సహాయంతో ఏబీని సెవెన్ సెంటీమీటర్గా తీసుకుందాం. ఇక్కడ వరకు సెవెన్ సెంటీమీటర్ అనేది అవుతుంది. తర్వాత ఇది ఏ, ఇది బి. తర్వాత ఏసీని నిర్మిద్దాం. ఏసీ నిర్మించాలి అంటే మనం స్కేల్ పైన వృత్తలేఖిని సహాయంతో eight point five centimetre arch గీయాల్సి ఉంటుంది. ఇది జీరో నుంచి ఇక్కడ వరకు ఎయిట్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఉంది. దాన్ని మనం ఈ పాయింట్ నుంచి ఆర్చ్ గీద్దాం. అలాగే ఈ పాయింట్ నుంచి కూడా మనం ఆర్చ్ను గీద్దాం. ఇక్కడ ఏర్పడిన బిందువు దగ్గర సి అనేది ఉంటుంది. ఏ ఏను సిని కలిపేద్దాం. అలాగే సిను బిను కలిపేద్దాం. ఇప్పుడు A C B C eight point five centimetre గల కొలతలు. ఏబి అనేది సెవెన్ సెంటీమీటర్ గల కొలత. మనం ఇప్పుడు ఈ సమద్విబాహు త్రిభుజంలో వృత్తాన్ని నిర్మించాలి. కాబట్టి వృత్తాన్ని నిర్మించాలి అంటే ఏ బి వీటిని కోణం కోణాలు గీయాలి. వృత్తలేఖిని సాయంతో ఈ పాయింట్ నుంచి వాటి కోణాలను గీద్దాం. అలాగే ఇక్కడ కూడా ఒక కోణాన్ని తీసుకుందాం. ఇప్పుడు వచ్చిన ఈ పాయింట్స్ని డాట్గా పెట్టుకుంటే ఇప్పుడు ఈ కోణాలను మనం సమద్విఖండన చేయాల్సి ఉంటుంది. సమద్విఖండన అంటే ఈ కోణాన్ని సమానంగా విభజించడం. సమద్విఖండన ఎలా చేయాలంటే సగం కంటే ఎక్కువ కొలత, సగం అంటే ఇది కదా, సగం కంటే ఎక్కువ కొలతతోని ఇక్కడ ఒక ఆర్చ్ పెట్టుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా ఈ పాయింట్ నుంచి ఆర్చ్ పెట్టుకోవాలి. ఇక్కడ అనేది వచ్చింది. అలాగే ఈ కోణాన్ని కూడా మనం సమద్విఖండన చేద్దాం.
ఇక్కడ వచ్చిందండి పాయింట్. ఇప్పుడు మనం ఈ ఏని ఈ పాయింట్ని, బిని ఈ పాయింట్ని కలుపుతూ రేఖలు గీద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ ఏర్పడిందండి. ఈ పాయింట్ సహాయంతో ఈ మూడు భుజాలను కలిపేటట్టు మనం ఒక సర్కిల్ని ఫామ్ చేద్దాం. అప్పుడు సమద్విబాహు త్రిభుజంలో ఈ వృత్తం అనేది కంప్లీట్ అవుతుంది. మనం సర్కిల్ ఫామ్ చేద్దాం. ఎగ్జాక్ట్గా సర్కిల్ అనేది రావడం జరిగిందండి. ఈ విధంగా మనం సమద్విబాహు త్రిభుజంలో వృత్తాన్ని గీయాల్సి ఉంటుంది. మనం ఏవైతే ఈ ఆర్క్స్ గీసుకున్నామో ఇవన్నీ ఖచ్చితంగా అలాగే ఉంచాలండి. ఎందుకంటే మన ఎగ్జామినర్ నిర్మాణంతో పాటు నిర్మాణ క్రమాన్ని కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ అలాగే ఉంచితే ఈ ఈ విధానాన్ని ఫాలో అయ్యి మనం గీసామని తను అర్థం చేసుకుంటాడు. ఓకే, మనం మరొక క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ పది సెంటీమీటర్ భుజంగా గల సమబాహు త్రిభుజంలో మూడు వృత్తాలను నిర్మించండి. ఇక్కడ సమబాహు త్రిభుజం అంటే అన్ని భుజాలు సమానంగా ఉంటాయని అర్థం. అందులో భుజం యొక్క కొలత పది సెంటీమీటర్లు ఇచ్చాడు. కాబట్టి మనం ఫస్ట్ టెన్ సెంటీమీటర్ బేస్ని డ్రా చేసుకున్నట్లయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుందండి. ఇది ఏ మరియు ఇది బి. ఇప్పుడు ఏసీ సిబి కూడా టెన్ సెంటీమీటర్ కొలతతోనే ఉంటాయి. కానీ మనం ఇలా డైరెక్ట్ గీయకూడదు. ఏం చేయాలంటే ఈ వృత్తలేఖన సహాయంతో ఫస్ట్ టెన్ సెంటీమీటర్స్ని తీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ పది సెంటీమీటర్లు తీసుకోవడం జరిగింది. దీని ద్వారా మనం ఆర్చ్ వేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ పాయింట్ నుంచి కూడా ఆర్చ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఏర్పడిన ఈ పాయింట్ ఏదైతే ఉందో ఇదే సి పాయింట్. ఇక్కడ నుంచి మనం ఏసీ అండ్ సిబిని డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఇది సమబాహు త్రిభుజం ఏర్పడింది. ఇందులో ప్రతి భుజం యొక్క కొలత టెన్ సెంటీమీటర్గా ఉంటుంది. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే కోణాలను ఇక్కడ వృత్తలేఖంతో గీస్తున్నాను. ఎంత హైట్ అయినా తీసుకోవచ్చు, అందులో లిమిట్ ఏం లేదు, ఏది ఎంతైనా ఉండొచ్చు. ఇలా తీసుకొని మళ్ళీ ఈ కోణాలను సమద్విఖండనం చేయాల్సి ఉంటుంది. ఈ కోణాలను మనం సమద్విఖండనం చేద్దాం. ఇప్పుడు సమద్విఖండనం అంటే ఏం లేదు, ఈ ఈ లెంత్ని సమానంగా విభజించడం, అంటే రెండు భాగాలుగా. అది మనం ఆర్చ్ పెట్టుకుంటేనే అవుతుంది. ఈ విధంగా ఆర్చ్లు వేసుకోవడం జరిగిందంటే ఇక్కడ వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది. ఇప్పుడు మనం ఆ రెండు పాయింట్లను కలుపుకుందాం ఈ విధంగా. ఇక్కడ మూడు కలుపుతూ ఇక్కడ ఒక పాయింట్ వచ్చిందండి. దాంతోపాటు ఇక్కడ ఇది ఓ అని సూచిస్తే ఏఓసి, సిఓబి, ఏఓబి అనే మూడు త్రిభుజాలను ఏర్ప ఏర్పాటు చేసుకున్నాం. ఈ మూడు త్రిభుజాల్లోని కోణాలను మళ్ళీ సమద్విఖండనం చేసి ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్ తీసుకుంటే అందులో మనం సర్కిల్స్ని డ్రా చేయాల్సి ఉంటుంది. అది కూడా చేద్దాం. ఫస్ట్ ఇక్కడ కోణాలను సృష్టించుకుందాం. ఒక కోణాన్ని గీస్తున్నాను. ఈ కోణాన్ని సమ సమద్విఖండనం చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఏర్పడిన ఈ మూడు బిందువుల ద్వారా ఈ రేఖలను గీసుకోవాలి. సి నుంచి బిందువు, అలాగే ఓ నుంచి బిందువు, అలాగే ఏ నుంచి బిందువు వైపు. ఇక్కడ ఏర్పడిన బిందువు ద్వారా ఇక్కడ ఒక వృత్తాన్ని మనం గీసుకునే ప్రయత్నం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక సర్కిల్ అనేది ఫామ్ అయింది. యాజ్ it is ఇదే విధంగా ఇక్కడ ఇక్కడ చేస్తే ఇక్కడ కూడా సర్కిల్స్ ఫామ్ అవుతాయండి. అది కూడా చేద్దాం.
మనం సమబాహు త్రిభుజంలో వన్ టూ త్రీ ఈ మూడు సర్కిళ్లను డ్రా చేయాల్సి ఉంటుంది. ఈ నిర్మాణ క్రమాన్ని మనం అలాగే ఉంచాలి, తుడిపేయకూడదండి, రఫ్ చేయకూడదు. ఎందుకంటే ఎగ్జామినర్కి ఈ నిర్మాణ క్రమం ఆధారంగానే మనం సమబాహు త్రిభుజంలో వృత్తాలను నిర్మించామనేది అర్థమవుతుంది. కాబట్టి ఇవి అలాగే ఉంచుతూ నిర్మాణ క్రమాన్ని చూపాల్సిన అవసరం ఉంటుంది.